మిత్రులందరికీ జై శ్రీరామ్. ఈరోజు చాలా ముఖ్యమైన విషయాలపై మాట్లాడాలని చెప్పేసి ఈరోజు వీడియో ముందుకు రావడం జరిగింది. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. చాలా ముఖ్యమైన విషయాలను మీకు తెలియజేయాలి. మీరు కూడా తెలుసుకోవాల్సిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిపై ఈరోజు మాట్లాడాలి అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మొన్న మధ్య మన పెనుబల్లి మండలంలోని రామచంద్రాపురం, ఆ రామచంద్రాపురంలో అశోక్ రెడ్డి గారనే సోదరుడు అక్కడ నివాసం ఉంటున్నారు. అక్కడ కొన్ని అన్య మతస్థుల వల్ల ఎదురైన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితుల వల్ల తను ఎంత సఫర్ అయిండు, మరి తను ఒంటరిగా ఎలా ఫీల్ అయిండు అనే విషయాన్ని, ఒంటరిగా తను చేస్తున్న పోరాటం ఏదైతే ఉందో ఆ పోరాటంలో కనీసం భాగం అవ్వలేని మన హిందువుల చేతగానితనం అనుకోవాలా, మరి లేక మరి ఏమనుకోవాలో అర్థం కాని పరిస్థితి ఆ రోజు నాకు బాగా ఎదురైంది, బాధను కలిగించింది. మన ద్వారా ఎంత అవ్వాలో అంత తనకు సాయం చేసి, అంటే సాయం అంటే ఆర్థిక సాయం కాదు, మనం అతనికి అండగా ఉండి ఆయనకు చేయాల్సిన సహకారం చేసింది. దాని తర్వాత ఆయన ఎంత ఉత్తేజపడ్డాడో, ఎన్ని చోట్ల మీటింగులు అరేంజ్ చేసి ఆయన ఈరోజు ఒక వీరునిలా తయారవటం జరిగింది. దాని తర్వాత మొన్ననే రామచంద్ర బంజర్లో అన్యమత ప్రార్థనలు జరుగుతుంటే Shivakrishna అనే మిత్రుడు, సోదరుడు అక్కడికి వెళ్ళి వాళ్ళని నిలదీసిన పరిస్థితి ఏదైతే ఉన్నదో అది మనం వీడియోల ద్వారా కూడా చూసాం. అంతకుముందు కూడా మన ఉప్పలచిలక గ్రామంలో Sathish Yadhav అన్న గారు కూడా, దాని తర్వాత లంకపల్లిలో Josef Yadhav అన్న గారు, అలా ఊరికి ఒక్కరు ఒంటరిగా పోరాటం చేసి వాళ్ళు బాధపడ్డ బాధ ఏదైతే ఉన్నదో తప్పకుండా ప్రతి ఊరిలో ఒక సైన్యాన్ని తయారు చేయాలి అనేదే లక్ష్యంగా మేము ప్రతి గ్రామ గ్రామం తిరిగి హిందూ వీరులను తయారు చేయటం, హిందూ సైన్యాన్ని తయారు చేయటమే పనిగా పెట్టుకొని ముందుకు వెళ్తున్న పరిస్థితి ఈరోజు కనపడుతుంది. మీరు చూస్తున్నారు మన వీడియోల ద్వారా. ఇంకో విషయం ఏంటంటే, ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఏంటంటే, మిత్రులు సోదరులు ఎవరైతే ఉన్నారో మనం అన్ని చోట్లకు పోయి ఆ మీటింగ్లు అయితే చేస్తున్నాం, కానీ ఆ మీటింగ్లు మీటింగులకే పరిమితం అవ్వకుండా మనం ఒకరికి ఒకరం తోడుగా ప్రతి కార్యక్రమంలో అండగా ఉంటే తప్పకుండా మన బలం పెరిగి రాబోయే రోజుల్లో ఈ మత మార్పిడి గాళ్లకు బలమైన ధీటుగా సమాధానం చెప్పడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. మనం ఎంతవరకు మన పనుల మీద దృష్టి పెట్టి మనం వెనకబడిపోతున్న పరిస్థితులు కనపడుతున్నాయి. నేను బంజర్లో ఉండను, ఎప్పుడు గుజరాత్లోనే ఎక్కువ ఉంటుంటా.
అలా అని చెప్పేసి నా వృత్తిని వదిలేయలేదు, నా ధర్మాన్ని పరిరక్షించకుండా వెనకడుగు వేయలేదు. నేను ఇప్పటికీ నా వృత్తి కంటే కూడా ధర్మానికే మొదటి ప్రయారిటీని ఇచ్చా. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఎంతోమంది ముందు నేను నుంచున్నా. ప్రతి ఒక్కరికి తెలుసు. ఎన్ని గ్రామాలు, వరంగల్ జిల్లా, మానుకోట జిల్లా, కృష్ణా జిల్లా, విశాఖ జిల్లా, ఇలా జంగారెడ్డిగూడెం అటువైపు ఎన్నో గ్రామాల్లో మేము కొంతమంది టీమ్గా తయారై కృష్ణా జిల్లాలో పెద్దతుమ్మిడి గ్రామంలో మహేష్ ఇంటి పేరు అంత ఐడియా లేదు, ఆ తమ్ముడు మహేష్ మరియు అలాగే విజయలక్ష్మి గారు, విశాఖ హిందూ మహిళా టైగర్ విజయలక్ష్మి గారి సహకారం కూడా ఎంతో ఉపయోగపడ్డది. మేము ముగ్గురం నలుగురం కలిసి ఒక టీముగా ఏర్పడి ఎన్నో చర్చిల నిర్మాణాలను ఆపడం జరిగింది. ఇప్పటికీ అది రికార్డు. కానీ ఒకటి కూడా మేము బయటకి ఎక్స్పోజ్ చేసుకోలేదు. ఎందుకు అని అంటే ఎవరైతే నిర్మాణాలు జరుగుతున్నాయని చెప్పి మాకు వివరణ ఇచ్చి విషయాన్ని తెలియజేసి మేము పోరాడిన తర్వాత ఆగిపోయినాయి కదా, ఆగిపోయిన తర్వాత వాళ్ళు ఒక వీడియో రూపంలో మాకు మీరు ఇక్కడ మేము పోరాటం చేయటం వల్ల ఇది ఆగిపోయిందని చెప్పేసి ఇమ్మంటే ఎవరు ముందుకు రాని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ విషయాలు మీ దాకా చేరలేదు. కానీ ఎక్కడన్నా మేము అడుగు పెట్టామంటే తప్పకుండా ఆ పని అవ్వకుండా వెనకడుగు వేయలేదు. ఇప్పటికీ చెప్తున్నా, ఎవరైనా సరే వాళ్ళ గ్రామాల్లో మేము నుంచుంటాం, మాకు ఈ అన్యమతస్థుల ప్రార్థనల వల్లే కానీ వాళ్ళ మత మార్పిడుల వల్లే కానీ ఇక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి కాబట్టి వాటిని వ్యతిరేకిస్తున్నాం, వాటిని నిర్మూలించాలి అనే ఉద్దేశంతో ఎవరైనా ముందు అడుగు వేసి నుంచుంటే తప్పకుండా వాళ్ళకు తోడుగా మా టీం ఉంటుంది. ఆ నిర్మాణాలను ఆపేంత వరకు మా పోరాటం సాగుతుంది. మేము అక్కడికి వచ్చి చేయాల్సిన అవసరమే లేదు. మేము ఎలా చేయాలో అలా చేస్తాం. ఆ నిర్మాణాలను కూడా ఆపే దమ్ముని, ధైర్యాన్ని, ఆ సైన్యాన్ని కూడా మేము తయారు చేసుకున్నాం. కాబట్టి మిత్రులకు నేను తెలియజేసేది ఏంటి అని అంటే, చాలామంది నిరుత్సాహ చెందుతున్న పరిస్థితి ఉంది. నేను ఈ ఊర్లో ఒంటరిగా ఉండిపోయినా నాకెవరు సహకారం లేదు, నాకెవరు తోడు లేరు, నేను ఒంటరిగా పోరాడలేకపోతున్నా అనే బాధ ఎవరిలో అయితే ఉంటుందో తప్పకుండా మన టీంతో కలిసి పనిచేయటానికి ముందుకు వస్తే ఏ గ్రామమైనా మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఏ గ్రామమైనా మనం పోరాడటానికి సిద్ధం. ఎన్నో హిందూ సంస్థలు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళ వేలో పోరాటాలు చేస్తున్నారు. కానీ ఆ సామాన్య వ్యక్తికి వాళ్ళ దగ్గరికి చేరుకోలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్ద సంస్థలుగా వాళ్ళు ఎంతో పోరాటాలు చేసి పెద్ద సంస్థల స్థాయికి వెళ్ళిపోయారు. కాబట్టి అందుబాటులో ఉన్న వాళ్ళకి వాళ్ళు అందరి ద్రాక్ష పండులాగా అయిపోయారు. కాబట్టి తప్పకుండా అలాంటి వాళ్ళ కోసమే మనం ఒక సైన్యాన్ని, ఒక టీంని తయారు చేసినాం. తప్పకుండా ఈ టీంతో కలిసి పనిచేయాలనే ఆలోచన ఉంటే నేను స్క్రీన్ మీద ఒక ఇద్దరు ముగ్గురు నంబర్లు ఇస్తా. ఆ నంబర్లను కాంటాక్ట్ అవ్వండి. అయ్యి మనందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ప్రతి ఊరికి ఒక సైన్యాన్ని తయారు చేద్దాం. మీరు ఒంటరోళ్ళు అనని చెప్పి ఎప్పుడు అనుకోకుండా మీకు ధైర్యాన్ని కల్పించడం కోసం నేను ఎంతో కృషి చేస్తున్నాను. నేను అవుట్ ఆఫ్లో ఉన్నా నా ఆలోచన, నా దృష్టి, నేను చేసే పని మొత్తం అక్కడే ఉంటుంది. కాబట్టి మాతో పాటు మాకు ముఖ్యంగా బలంగా ఉన్న టీం ఏదైతే ఉన్నదో ఆ టీం మాకు దొరికింది. మరీ ముఖ్యంగా ఒక మహిళ టైగర్ అయిన విజయలక్ష్మి గారు ఎంతో సహకరిస్తున్నారు. ఆమెకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక మీదట మనకి ఇలాంటి పరిస్థితులు ఎదురవ్వకుండా ఉండాలి అని అంటే మనందరం కలిసికట్టుగా ముందుకెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రతి గ్రామంలో సమావేశ కార్యక్రమాలు నిర్వహించాలి. మీరు మీ పనులలో బాగా బిజీ, కానీ ధర్మం కోసం, రేపటి భవిష్యత్తు కోసం కనీసం ఒక గంట సమయాన్ని కేటాయించండి. తప్పకుండా మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటాం. అలాగే మన కోసం ఒక ఛానల్ ఉంది, శ్రీరామ్దల్ ధర్మ జాగరణ ఛానల్ ఒకటి. రెండోది ఇప్పుడు నేను పెడుతున్న వీడియో ఏదైతే ఉన్నదో Prasad Sriram Dal ఛానల్. మనకు ఛానల్ చాలా ఇంపార్టెంట్. మనకు ఒక ఛానల్ ఉంటే ఆ ఛానల్ ద్వారా మనం చేసే పనులు ఇతరులకు చేరి వాళ్ళందరూ ఇది అంటే యాక్టివ్ అయ్యే ఇది అవకాశాన్ని మనం కల్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా మన ఈ ఛానల్ని స్పీడ్గా గ్రోత్ అయ్యేలా మీరు సహకరించి మీ ఒక్కరు 10 మందితో సబ్స్క్రైబ్ చేయించి మన ఛానల్ని ఒక స్థాయికి తీసుకొస్తే మనందరం కలిసికట్టుగా పనిచేసే లక్ష్యాన్ని అతి త్వరలో చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని ఆదరించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.